రైట్ బ్రేకింగ్ చేస్తున్నాం. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి భూమన కరుణాకర్ రెడ్డి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఓఎన్జీసీ బావి ఐదు వద్ద జరిగిన బ్లోఅవుట్ ప్రమాదంపై సందేహాలు వ్యక్తం చేశారు. డీప్ ఇండస్ట్రీస్ అనే అమెరికన్ కంపెనీకి డ్రిల్లింగ్ లో అనుభవం లేకపోయినా కాంట్రాక్ట్ ఇవ్వడం వల్లే ప్రమాదం జరిగిందని, దీనిపై లోతైన విచారణ జరపాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ ప్రమాదాన్ని కొందరు ప్రభుత్వ పెద్దలు ఆదాయ వనరుగా మార్చుకున్నారని ఆయన ఆరోపించారు.
లో జరిగినటువంటి ఈ మధ్య కాకినాడ తీరంలో జరిగిన బ్లోఅవుట్లో జరిగినటువంటి తప్పిదాలను గురించి మాట్లాడవలసినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఓఎన్జీసీ తీసుకున్నటువంటి ఆ కార్యక్రమంలో ఓఎన్జీసీ వాళ్ళు డీప్ ఇండస్ట్రీస్ అనేటువంటి ఒక అనామక ప్రైవేటు సంస్థకు ఆ బాధ్యతను అప్పగించటము, పెద్ద ఎత్తున నూట యాభై అడుగులకు పైగా మంటలు చెలరేగి వందల కోట్ల రూపాయల నష్టం జరగటము, ఆ నష్టానికి బాధ్యత ఓఎన్జీసీ స్వీకరించటము, మొత్తం రైతాంగానికి సంబంధించినటువంటి పంట పొలాలన్నీ కూడా సర్వనాశనం అవ్వటము, వందలాది కొబ్బరి చెట్లు నాశనమైపోవటము, దీని వెనుక బాధ్యతారాహిత్యం స్పష్టంగా కనపడుతోంది. ఈ బాధ్యతారాహిత్యాన్ని కప్పిపుచ్చుకోవటానికి ప్రభుత్వ పెద్దలు, అధికారులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా ఇది చాలా సహజమైనటువంటి ప్రక్రియ అన్నట్టుగా మాట్లాడటం మరింత బాధ కలిగించేటువంటి విషయం. ఈ డీప్ ఇండస్ట్రీస్ అనేటువంటి సంస్థకు ఏ రకమైనటువంటి పెద్ద ఎత్తున అనుభవం లేకపోయినప్పటికీ కూడా వాళ్లకు ఇవ్వటంలో ఉన్నటువంటి మతలబు ఏంటి? ఈ డీప్ ఇండస్ట్రీస్కి సంబంధించినటువంటి సంస్థతో ఈ రకమైనటువంటి తప్పిదాలు జరిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి అధికారులకు, రాజకీయ నాయకులకు ఉన్నటువంటి బాంధవ్యం బయటికి రావాల్సినటువంటి అవసరం ఉన్నది. మీ అరాచకాలకు, మీ అకృత్యాలకు, మీ దోపిడీకి సామాన్యులు బలైపోవటం, రైతాంగం సర్వనాశనం అయిపోవటం ఎంతో బాధ కలిగించేటువంటి విషయం. ఓ అమెరికన్ కంపెనీ అక్కడ నుంచి అక్కడ బాధ్యతలు నిర్వహించాల్సినటువంటి కంపెనీ ఈ సంఘటన జరిగిన వెంటనే ఎందుకు పారిపోయింది అన్నటువంటి